రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన ఒకే రోజు పెన్షన్ పంపిణీ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టి పంపిణీ చేయడంతో ప్రతి కుటుంబంలో పండుగ వాతావరణంగా కనబడింది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సాధికారక డైరెక్టర్ మునస అప్పారావు పేర్కొన్నారు. గ్రామాలలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సమయంలో ప్రతి ఒక్కరిలో ఆనందం కనబడిందన్నారు. ఆదితరాల భవిష్యత్తుకు పునాదులు వేయాలి అంటే చంద్రబాబుతోనే సాధ్యమన్నారు. ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు ప్రతిరూపమని, ఈరోజు కూటమిగా ఏర్పడడానికి ఆయన చేసిన త్యాగాలు వెలకట్టలేనివన్నారు. రాష్ట్ర ప్రజలు పురోగతికి కూటమి సభ్యులు రకాల పరిశ్రమలను తెలుగు జిల్లాల్లో నిర్మింపచేయాలి అని, దీని ద్వారా నిరుద్యోగ సమస్యను నిర్మూలించాలి అని కోరారు. అలాగే మా నాయకుడు రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరిని దృష్టిలో పెట్టుకుని ఆయనకు సరైన పదవిని అందించాలి అని రాష్ట్ర నాయకులు కోరారు. ప్రస్తుతం నియోజకవర్గం ఎమ్మెల్యేగా బత్తుల బలరామకృష్ణ మహాస్పీడ్గా నియోజకవర్గ సుడిగాలి పర్యటన చేస్తూ సమస్య దిశగా పరిష్కరిస్తున్నారు అని బీసీ వర్గం తరపున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో కూటమి సభ్యులు రావిపాటి సత్యబాబు పలువురు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు మునస అప్పారావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సాధికార శెట్టిబలిజ డైరెక్టర్గా నేను ఉన్నాను. మనకి నిన్న జరిగిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక సీట్లు సంపాదించి ఈ రోజుని ఓ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన వల్ల ఈ నిన్న జరిగిన పెన్షన్ పండగ అమోఘం, అద్భుతం అంటున్నారు ప్రజలు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఆనందం తప్పించి ఏమీ లేదండి. మన భావితరాల భవిష్యత్తు గురించి ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప వేరే వాళ్ళు కాదు. ఈ రోజుని ఎన్ఈడి కూటమి అభ్యర్థులు మన పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చాలా కష్టపడ్డారు సార్. ఇందులోని పవన్ కళ్యాణ్ గారు ముఖ్య పాత్ర పోషించారండి. ఆయన ఎంతో చేశారండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గురించి త్యాగాలు చేశారు ఆయన. ఆయన ఇంకా భవిష్యత్తులో మంచి ఉన్నత పదవిలో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మనకి ఈ రాష్ట్రంలో బాగుండాలంటే మన పిల్లలకి మంచి ఉద్యోగాలు, ఉపాధి, సంక్షేమ పథకాలు ప్రజలకి అన్నీ చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం. మా నాయకుడు శ్రీ బొడ్డు వెంకటరామ చౌదరి గారు కూడా
రాజ్యసభ.
రాజ్యసభ సభ్యుడి కింద ఇవ్వాలని చంద్రబాబు గారు నామినేట్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మన బత్తుల బలరామకృష్ణ గారు ఈ రాజానగరం నియోజకవర్గంలో నెగ్గాక ఇంకా మామూలుగా లేదండి స్పీడు, యమ స్పీడ్గా చేస్తున్నారు వర్క్లు. ప్రతి అధికారి కూడా ప్రతి పని చెప్తే 5 నిమిషాల్లో పని పూర్తి చేస్తున్నారు. ఈ రోజున శానిటైజ్ ఏదైతే ఏ ఊర్లో ఎలా ఉందో ఆ ఊర్లో మొత్తం అన్నీ క్లీన్ అండ్ గ్రీన్గా చేయాలని చెప్పేసి ఈ రాజానగరం నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని చెప్పేసి బత్తుల బలరామకృష్ణ గారు నిన్న మీడియా ముందు చెప్పారు. అలాగే పెన్షన్లు కూడా చాలా బాగా జరిగిందండి రాజన్న నియోజకవర్గంలో. అలాగే రైతులకి ఇబ్బంది లేకుండా పంట నీరు ఇస్తున్నారు, పూడికలు అన్నీ తీసివేతలు అన్నీ చేస్తున్నారు. ప్రతి గ్రామంలో కూడా బాగా చేస్తున్నారు. రైతులకి ఇప్పుడు కూడా నీరు అందేలాగా చూస్తారు ఈ ఖరీఫ్ సీజన్, ఈ సీజన్లో. అలాగే ఆయన ఇంకా మంచి ఇంకా బాగా చేయాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అధికారులకి ఆదేశించాలని నేను రైతుల తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను బత్తుల బలరామకృష్ణ గారికి.